ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయవలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మన సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇచ్చినా కూడా దానిలో ఎంతో ఆంతర్యం దాగి ఉందని మనందరికీ తెలుసు కదండి. మనం బాబావారు మన కోరికలన్నీ కూడా తీర్చేయాలని నిజంగా బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మంకి ఒక్కసారి అయితే నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డా ఈరోజు నీ తలరాతను, నీ జాతకాన్ని, నీ అదృష్టాన్ని నీ చేజేతులారా నువ్వే పరీక్షించుకో బిడ్డ. ఆ అవకాశాన్ని సాక్షాత్తు హనుమంతుల వారే నీకు ఇవ్వబోతున్నారమ్మా. తల్లి, నీ జీవితం ఎలా ఉండబోతోంది, నీ జీవితంలో ఎలాంటి సంఘటనలు ఎదురవ్వబోతున్నాయి, రాబోయే రోజుల్లో నీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ప్రతి ఒక్కటి కూడా నీ అంతట నువ్వు తెలుసుకోవచ్చు. తల్లి, నీ చేతులతో నీ తలరాతను నువ్వు మార్చుకునే అవకాశాన్ని, నువ్వు రాసుకునే అవకాశాన్ని నీకు ఖచ్చితంగా నీకే ఇస్తున్నాను బిడ్డ. ఖచ్చితంగా నువ్వు ఈరోజు నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అది అంతా కూడా ఖచ్చితంగా తీరిపోతుంది అని నేను చెప్తూ ఉన్నానమ్మా. ఎలాగో ఏంటో తెలుసా, ఎంతో శక్తివంతమైన నిజానిజాలను బట్టబయలు చేసేటటువంటి ఒక సంఖ్యాశాస్త్రానికి సంబంధించినటువంటి ఒక యంత్రాన్ని ఈరోజు నీ ముందుకు తీసుకొస్తున్నాను బిడ్డ. నీకు సాక్షాత్తు నీ ముందు ఉంచుతున్నాను. నువ్వు ఏం చేయాలో తెలుసా? నువ్వు కళ్ళు మూసుకుని నీకు ఏ నెంబర్ అయితే నువ్వు అనుకుంటావో ఒక మన్ నెంబర్ అనుకో. ఆ నెంబర్ అనుకున్న దాన్ని ఇక ఆ తరువాత ఏం జరుగుతుందో నువ్వు చూసావు అంటే కనుక ఆశ్చర్యపోతావు. కానీ నువ్వు చేయవలసింది మాత్రం ఇదే, కళ్ళు మూసుకుని ఒక్కసారి మనసులో జై శ్రీరామ్ అని హనుమంతులను కూడా తలుచుకుని మనసులో తలుచుకుంటూ నువ్వు కనుక ఆ నెంబర్ను కనుక తలుచుకున్నావు అంటే ఏ అంకె మీద నువ్వు దృష్టి పెట్టుకున్నావో, ఏ అంకె అయితే నువ్వు అనుకున్నావో దానికి సంబంధించినటువంటి, ఎందుకంటే హనుమంతుల వారే రాసింది కనుక నువ్వు ఖచ్చితంగా ఆ నెంబర్ని అయితే అనుకో బిడ్డ. నీ జీవితం ఎలా ఉంటుందో, రాబోయే రోజులు ఎలా ఉన్నాయి, ముందు ముందు రోజులు నీకు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిణామాలు, సంఘటనలు, శుభవార్తలు, ఆ శుభవార్తలు, మంచి చెడులు, లాభ నష్టాలు అన్నీ కూడా ఈ రోజుతో లెక్కలు తేలిపోతున్నాయి తల్లి. ప్రతి ఒక్కటి కూడా లెక్క తేల్చేయబోతున్నాను.
రేపే గురువారం, జాగ్రత్తగా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ఒక్కసారి అయితే నీ తలరాతను నిర్ధారణ చేసుకో బిడ్డ అంటూ సాయినాథుడు అయితే ఒకరోజు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. మరి బాబా ఎందుకు అలా అంటున్నారు? అంతటి అద్భుతమైనటువంటి నెంబర్ మీరు అనుకుంటే కనుక బాబాగారు ఎందుకు తీసుకువచ్చారు, మన ముందుకు ఎందుకు ఉంచుతున్నారు, ఎందుకు అంటున్నారు ఖచ్చితంగా తెలుసుకోవాలి. మరి తలరాతలో ఏముందో ఈరోజు అయితే తెలుసుకోవాల్సిందే. నిజంగా సాయినాథుని భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడానండి సాయినాథుని కోసం వీడియోని ఎక్కడా కూడా చిన్న స్కిప్ చేయకోకుండా చూసి చిన్న లైక్ ఇచ్చి మిస్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుందండి కనుక. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఎందుకంటే సాయినాథుని అద్భుతమైన సందేశాలను వినే అవకాశం మిస్ అవ్వకూడదండి అని ఇక నన్ను చాలామంది అడుగుతున్నారు. అక్క నేను ఎన్నో ఇబ్బందుల్లో పడినా సరే మా ఏం చేయాలో అర్థం కాలేక ఏం చేయ ఎక్కడికి వెళ్ళాలి, పరిష్కారం అనేది సొల్యూషన్స్ అనేది అందుకోవాలి, ఇంట్లో ఉండే మాకు పరిహారాలు మేము ఎలా అందుకోవాలి, మాకు బయటకు వెళ్ళడానికి పర్మిషన్ లేదు, అటువంటిది మాకు ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయో ఎలాగక్క అనుకుని మేము చాలా బాధపడుతున్న సమయంలో మీ వీడియోస్ మాకు చాలా పరిష్కారాన్ని చూపుతూ ఉన్నాయక్క. బెస్ట్ రిజల్ట్ అనేది మాకు వస్తూ ఉంది. ఖచ్చితంగా మాకు మాకు ఎక్కడికి వెళ్ళే అవసరం లేకోకుండా మా ఇంటి దగ్గర మేమున్న చోటనే మాకు సాయినాథుడు మాకు పరిష్కారం అనేది చూపిస్తూ ఉన్నారు. మా ప్రాబ్లమ్స్ అన్నింటి కూడా పరిష్కరించుకోగలుగుతున్నాము అని చెప్పి ఎంతో ధైర్యంగా మనకి చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అంటేనండి మార్నింగ్ మార్నింగ్ మీకు మేము ఏం మెసేజ్ బాబావారు మాకు ఇచ్చారా అని మేము ఎదురు చూస్తూ ఉంటున్నామండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంత మాత్రమే కదండి, నాకు ధన్యవాదాలు, వేల వేల ధన్యవాదాలండి మీకు అని చెప్తూ ఉన్నారు. చాలా ధన్యవాదములండి మీకు కూడా, ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే నేనేమీ చేయలేను. నాకు మీ సపోర్ట్ ఎంతగానో స అని నేను ఎన్నిసార్లు చెప్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా మీ సపోర్ట్ నాకు లభించుతున్నందుకు బాబావారి తరపున మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. తప్పకుండా బాబావారు మీకు అందరికీ మంచి చేయాలి అని చెప్పి మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు అని చెప్పి ఇక సాయినాథుని సందేశం తెలుసుకుందామా తల్లి. బిడ్డ, కళ్ళు మూసుకుని నువ్వు ఒక నెంబర్ అయితే అనుకో అమ్మా. ఏ నెంబర్ నెంబర్ అయితే నువ్వు అనుకున్నావో ఆ నెంబర్కి సంబంధించి నువ్వు ఖచ్చితంగా అనుకున్నది జరుగుతుంది లేదో చూసుకో. కావాలంటే క్షణాల్లో ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతావు. ఎందుకు అంటే ఇక్కడ నువ్వు తాకబోతున్నది, నీ ఎదురుగా ఉన్నది ఏ ఏం ఎవరనుకున్నావు? నీ సాయినాథుడు చెప్తున్నాను కనుక తిరగలేదు తల్లి. ఎందుకు అనుకున్నావు బిడ్డ? ఇక్కడ నువ్వు తాకబోతున్నది నీ బాబా, నీ శక్తివంతమైనటువంటి నెంబర్ని నువ్వు అనుకుంటే గనక నీకు ఏం జరుగుతుందో, ఏం తెలుసుకుంటావో, నువ్వు చూడబోతున్నావో, ఏం వినబోతున్నావో అదే నీకు ఈరోజు ఇవ్వబోతున్న తీర్పు అని నువ్వు గుర్తుంచుకో. రేపు గురువారంలోగా నీకు ఎలా ఉందో, ఏం జరుగుతుందో, లాభమా నష్టమా, కష్టమా సుఖమా దుఃఖమా ఎలా ఉండబోతున్నాయి, అసలు ఒకవేళ ఏవైనా ఇబ్బందులు రాబోతుంటే దాని నుంచి ఎలా నువ్వు బయటపడాలి, నీకు జరుగుతున్న శుభ అశుభాలు ఏంటి, ఒకవేళ శుభాలు అయితే వాటిని అందుకోవడానికి సిద్ధంగా నువ్వు ఉంటున్నా ఉంటూ ఉండాల్సిందే కదా. మరి అశుభాలు అయితే వాటి నుంచి నువ్వు ఎలా బయటపడాలో కూడా నీకు ఉపాయం అనేది చెప్తాను. ఎందుకు అంటే గనక ఇది కేవలం నిన్ను హెచ్చరించడానికి, జీవితంలో ఇలా జరగబోతుంది అని నిన్ను హెచ్చరించడానికి మాత్రమే కానీ ఈ నెంబర్ని నీ ముందుకు తీసుకొచ్చాను. నీకు నువ్వు అనుకున్నావు, అదే నువ్వు చిక్కుల్లోనో బాధల్లోనో పడతావు, బాధపడుతూ ఉంటావు అంటే గనక నేనైనా సరే చూస్తూ ఊరుకుంటామా చెప్పు తల్లి. దాని నుంచి నా బిడ్డలను బయటపడేయాలనే కదా ఈ తపన ఉంటుంది. అందుకే దానికోసమే నువ్వు ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి, ఆ దిగులు నుంచి బయటపడాలి అని అంటే ఏదో ఒక మార్గం కూడా చెప్తాను. అందుకే జాగ్రత్తగా విను బిడ్డ. నువ్వు అంతకుముందు ఏం చేయాలో తెలుసా తల్లి? కళ్ళు మూసుకొని నువ్వు గట్టిగా ఒక్కసారి అయితే మనసులో జై శ్రీరామ్ అనుకో. అలాగే నీకు ఖచ్చితంగా నీ సాయిని తలుచుకుని కళ్ళు మూసుకున్న తర్వాత నీ నీకు ఇష్టమైనటువంటి ఒక నెంబర్ని తలుచుకున్నావు అనుకో, దాన్ని నీ స్క్రీన్ మీదకి తెచ్చుకుని ఏం జరుగుతుంది అనేది నీకే అర్థమవుతుంది. క్షణాల్లో నీ జాతకం అనేది బయటపడుతుంది. నీ జీవితం ఏంటో నీకు తెలిసిపోతుంది. నీకు రాబోయే ప్రతి ఒక్క పరిస్థితి కూడా నీకు అర్థమైపోతుంది బిడా. అయితే దీన్ని ఒక్కసారి మాత్రమే చేయాలి. ఈ ప్రయోగాన్ని ఒక్కసారి మాత్రమే చేయాలి, గుర్తుంచుకో. ఒక్కసారి ఒక్క అంకె అనుకున్నావు అంటే మళ్ళీ కాదని మళ్ళీ రెండవ అంకె మీదకి అట్లా అసలు మనసు కుదరదు బిడ్డా. మొదటి అంకెలో నీ రాత ఏదైతే వస్తుందో అదే నీకు నేను ఇస్తున్న తీర్పు. నీ గురించి ఏమి ఇక్కడ చెప్పబోతున్నానో అదే నీకు తీర్పు అవుతుందని గుర్తుంచుకో. మళ్ళీ మళ్ళీ నువ్వు మార్చి మార్చి తాకినా కూడా ఏమీ ఫలితం ఉండదని గుర్తుంచుకో. మొదటిసారిగా నీ వంతుకు ఏది అయితే వస్తుందో, అలాంటి సందేశం అయితేనే అందుతుందో అదే నీ సందేశం. అలాగే హనుమంతుల వారిని కూడా తలుచుకో బిడ్డ. నీకు ఇవ్వబోతున్న తీర్పు అదే శక్తివంతమైందని గుర్తుంచుకో. ఇప్పుడు మొదటగా నువ్వు కళ్ళు మూసుకుని ఒకటవ అంకెను ఎవరైతే తాకారో అలాంటి బిడ్డలకు బిడ్డ ఖచ్చితంగా ధనలాభం కలగబోతోందమ్మా. నువ్వు ఊహించని విధంగా డబ్బు నీ దగ్గరకు వెతుక్కుంటూ వస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది నీ దగ్గరకు ఏదో ఒక రూపంలో నీ దగ్గరికి వచ్చి తీరు చేరుతుంది. అంత మాత్రమే కాదు, నీకు సంఘంలో బంధువుల్లో గౌరవ మర్యాదలు అన్నవి పెరగబోతున్నాయి.
కుటుంబంలో ఇంతవరకు నువ్వు అనుభవిస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే తీరిపోతున్నాయి. అంత మాత్రమే కాదు తల్లి, డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉందనుకో, మళ్ళీ తిరిగి నీ డబ్బును నువ్వు తీసుకువచ్చి అప్పగించబోతున్నారు. అంటే రాదు అనుకుని ఆశ వదిలేసుకున్న డబ్బు నీ దగ్గరికి రాబోతుంది. అంటే రాబోయే రోజులు చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని నీకు తీర్పు ఇచ్చేశాను బిడ్డ. ఇక రెండవ అంకెను తాకావా, ఆ బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి డబ్బు అన్నది ఎక్కువగా ఖర్చు అయిపోతుంది. అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, ఏది అనుకున్నా సరే కానీ, మొది మొదలుపెట్టినా సరే కానీ అంతా నష్టమే అవుతుంది. ధనహాని కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి కనుక పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను బిడ్డ. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఈ రాబోయే రోజుల్లో దగ్గర స్నేహితులను కలుస్తారు. అంటే మీ స్నేహితులు ఎక్కడ ఉంటారో, మీరు ఎక్కడో ఉంటారు, లేదా దూరమైపోయి ఉన్నారు, కలవలేని స్థితిలో ఉండిపోయారు. అలాంటి వాళ్ళు ఎంతో కాలం తరువాత, ఎన్నో ఏళ్ల తరువాత కలవబోతూ ఉన్నారనుకో, ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. అంతేకాకుండా నీ మనసుకు ఇష్టమైన వ్యక్తితో ప్రేమలో కూడా పడబోతూ ఉన్నావు. ఒక వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నారు అంటే అంత మాత్రమే కాకుండా ముఖ్యంగా స్త్రీలు అయితే గొప్ప ధనవంతుల సహాయం పొందబోతున్నారు. అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది నీ జీవితం కూడా. ఖచ్చితంగా నీకు ఈ తీర్పు ఇచ్చేశాను బిడ్డ. ఇక నాలుగవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి రాబోయే రోజుల్లో ఏదో అనుకోని విధంగా ఆరోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకేనమ్మా నీ ఆరోగ్య విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండమని నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను. ఇక అలాంటి అనారోగ్య సమస్యలు నీ దాకా రాకుండా ఉండాలి అంటే కనుక నువ్వు ప్రతిసారి కూడా ఆలయానికి వెళ్ళినప్పుడు, నువ్వు నా గుడికి వచ్చినప్పుడు నూనెతో దీపారాధన చేయమంటున్నాను తల్లి. నువ్వు ఇలా కనుక చేసినట్టు అయితే పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరంగా తిరిగి వెళ్ళిపోతాయని తీర్పు ఇచ్చేశానమ్మా. ఇక ఐదవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారు ఇంతకాలం ఏ కార్యం కోసం అయితే బాగా ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నావో, దానికోసం ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉన్నావో ఆ పని ఇప్పుడు పూర్తవుతుంది. ఖచ్చితంగా నువ్వు కొత్త పనులు ప్రారంభించినా కూడా ఆ పనుల్లో నీకు సఫలత అనేది లభిస్తుంది. అంటే రాబోయే రోజుల్లో విజయం నీదే అని తీర్పునిస్తున్నాను తల్లి. ఇక ఆరవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఎవరితోనూ కూడా అనుకోని విధంగా, ఊహించని విధంగా గొడవలు జరిగే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, బంధువులు, స్నేహితులు, ప్రేమికులు ఎవరైతే ఉన్నారో ఏదో ఒక రకంగా గొడవలు వచ్చే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి బిడ్డ. అందువలన ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం అనేది చాలా ఉంది తల్లి. ప్రతి మాట కూడా ఆలోచించి మాట్లాడాలమ్మా. ఏదైతే మాట్లాడాలి అంటే అది సరైనదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఎందుకంటే నీ రోజులు, నీ సమయము ఇప్పుడు బాగాలేవు. నీకు నేను హెచ్చరిస్తూ ఉన్నాను బిడ్డ, జాగ్రత్తగా ఉండమని. ఇక ఏడవ అంకెను తాకావా తల్లి, ఎవరైతే ఉన్నారో వారికి సంతానం వలన సుఖం అనేది లభిస్తుంది. పెళ్ళయ్యి ఎన్నో సంవత్సరాలైనా కూడా సంతానం లేకుండా సంతానం కోసం ఎదురుచూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. ఆ సమయంలో సంతానం అవకాశం కలిగే అవకాశాలు ఎంతో చాలా చక్కగా ఉన్నాయి బిడ్డ. అంత మాత్రమే కాదమ్మా, సంతానానికి సంబంధించిన శుభవార్తలు, పిల్లల చదువులు కానీ, పిల్లలు పరీక్షలో పాస్ అవడం కానీ, మంచి ఉద్యోగం రావడం కానీ, వారు ఉన్నత స్థానానికి చేరుకోవడం కానీ, లేదా ఏదైనా సరే ఒక అవార్డు తీసుకోవడం కానీ, నలుగురిలో అందరూ మెచ్చుకోవడం కానీ, గుర్తింపు పొందడం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ, మంచి పెళ్లి సంబంధాలు రావడం కానీ, ఇంట్లో మంచి శుభకార్యాలు జరగడం కానీ, ఇలా పిల్లల ద్వారా చాలా అంటే చాలా శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చాలా ఆనందంగా ఉండబోతున్నారు. అలాగే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నీ బిడ్డల వల్ల నీకు పేరు వచ్చే అవకాశం కూడా ఉందని చెప్తూ ఉన్నాను తల్లి. వారు నీకైతే తీర్పు ఇచ్చేశారు, ఇచ్చేశాను కదా బిడ్డ. ఇక ఎనిమిదవ సంఖ్యను తాకావా తల్లి? ఏ బిడ్డ అయితే సంఖ్యను తాకారు, ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఏదో అనుకోని కష్టం రాబోతుందని, అవమానాలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని నమ్మిన వాళ్ళే మోసం చేసిన వాళ్ళే అవకాశాలు ఉన్నాయని నీ నమ్మకాన్ని ఒమ్ము చేస్తారు అని ఉంది బిడ్డ. అంటే ఎదుటివారిని ఎక్కువ ఎక్కువగా గుడ్డిగా నమ్మకు, ఎదుటివారి మీద నమ్మకాన్ని ఉంచకు. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే నువ్వు నిరంతరం కూడా నువ్వు సాయినామ స్మరణ చేస్తూ ఓం జై శ్రీ సాయిరామ్ అని చెప్పాను కానీ నువ్వు ఏదైనా సరే నీకు ఇష్టమైన మన్ నమ్మకంగా ఒక నామాన్ని ఉంటే కనుక అది నీకు తోడుగా నీడగా రక్షణగా ఉండే ఇలాంటి నామం నుంచి నీకు ఆ స్వామి బయటపడేస్తారు. తొమ్మిది అంకెన తాకిన బిడ్డ వారికి నేను మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయం సాధిస్తావమ్మా. ఇంతవరకు నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో అవన్నీ కూడా నీకు తిరిగి లభిస్తాయి. ఆస్తులు, ఆస్తులు, గౌరవ మర్యాదలు, మో పేరు ప్రతిష్టలు, బంధాలు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు అన్నీ కూడా తిరిగి లభిస్తాయి బిడ్డ. శత్రువులపైన విజయాన్ని సాధిస్తావు. ఇంకా నీకు తిరిగే ఉండదని చెప్పాలి తల్లి.
చూశారు కదండి, ఇక్కడ తొమ్మిది అంకెలు కూడా తాకిన తొమ్మిది మంది బిడ్డలు ఉన్నారు. వారిలో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి అశుభ ఫలితాలు వచ్చాయి. శుభ ఫలితాలు రాబోతున్నవారు శుభ ఫలితాలు అందుకోవడానికి సిద్ధంగా ఉండాలి బిడ్డ. మరి అశుభ ఫలితాలు వచ్చిన వారు ఏం చేయాలి? దిగులు పడాలా బాబా? మేమేం చేయాలి? కంగారుగా ఉంది బాబా, మా భవిష్యత్తు ఏంటో ముందుగా మాకే తెలిస్తే గుండెల్లో గాబరాగా ఉండదా మరి అంటూ అనుమానం మొదలైంది కదూ తల్లి. నీకు బయట భయపెట్టాలనో నీకు గాబరా పెట్టాలనో నీకు ఈ చెప్పలేదమ్మా. నీ తల్లి, రాబోయే రోజులు ఇలా ఉండబోతున్నాయి, జాగ్రత్తగా ఉండు, దానికి తగ్గట్టు నువ్వు మసులుకో, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించు. ఎందుకంటే తెలియక గుడ్డిగా నువ్వు వెళ్ళిపోతే ఎటు వేస్తావో ఎటు వెళ్తావో నీకు తెలియదు. మంచి వైపు వెళ్తావో తెలియదు, చెడు వైపు వెళ్తావో తెలియదు. కానీ ఈ ముందే కనుక నీకు తెలిస్తే నీకు ఈ దారిలో వెళ్తే ఇలాంటి ఒడిదుడుకులు రాబోతున్నాయి, ఇలాంటి అడ్డంకులు రాబోతున్నాయి, ఇలా ఎత్తుపల్లాలు నేను అధిగమించగలవలసి వస్తుంది అని నీకు తెలిస్తే నువ్వు దానికి సిద్ధపడతావు, దానికి ఒక ప్లాన్ అనేది సిద్ధం చేసుకుంటావు. నేను ఎలా వెళ్ళాలి, వీటన్నింటిని ఎలా దాటుకోవాలి, వాటిని తట్టుకొని నేను ఎలా నిలబడగలగాలి, ప్రతి ఒక్కటి ఆలోచిస్తావు. అందుకని నీకు ఈ హెచ్చరిక అనేది అంతేకాకుండా ఇవి పెద్దగా రాబోయే ఈ సమస్యలను కూడా చిన్నవిగా చేయడానికి నీకు ఒక ఉపాయాన్ని కూడా చెప్తున్నాను బిడ్డ. అది ఏంటో తెలుసా అమ్మా? ఈ రేపే గురువారం రోజున నువ్వు గనక నా ఆలయానికి వెళ్ళి మల్లె పువ్వుల నూనెతో దీపారాధన చేసి, అలాగే నిత్యం కూడా నువ్వు సాయిరామ సాయిరామ అని నామస్మరణ చేస్తూ ఉండు. ఎక్కడ జరుగుతుందో రామనామ స్మరణ అక్కడ ఖచ్చితంగా హనుమంతుల వారు కూడా ఉంటారు. కష్టం అన్నది దరిదాపులకు కూడా రానివ్వరు, కష్టాన్ని తరిమి కొట్టేస్తారు. కనుక ఎక్కడ రామనామ జపము సాయిరామ జపం జరుగుతుందో హనుమంతుల వారు అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటారు. హనుమంతుల వారు ఉన్న చాట కష్టం కన్నీటికి తావు ఉండదు. అంతెందుకు నీ సాయికి కూడా రామ రామ రామనామ జపం అంటే ఎంతో ప్రీతి తల్లి. ఎందుకంటే సాయిరామ అని ఎందుకని ఒక్క రామనామ జపం చేశావు అంటే హనుమంతుల వారు నీ సాయినాథుడు ఇద్దరు నీ చుట్టూనే ఉంటారు, నిన్ను ప్రతి నిమిషము కాపాడుకుంటూ. అంత మాత్రమే కాదు తల్లి, ఒక్క శనివారం రోజు హనుమంతుల వారికి కూడా తమలపాకుల మాల వడమాల సమర్పించుకో బిడ్డ, అంతా మంచికే అవుతుంది తల్లి. అక్కడ శనివారం రోజు హనుమంతుల వారి ఆలయంలో నీ హనుమంతుడి రూపంలో నీ సాయి ఎదురు చూస్తూ ఉంటాను. నీకోసం వడమాల పట్టుకొస్తావని, తమలపాకుల మాల పట్టుకొస్తావని. వస్తావా మరి? నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. వచ్చి నీ జీవితంలో నీకు రాబోతున్న సమస్యల కష్టాల నుంచి బయటపడాలి అంటే నువ్వు ఈ పని తప్పకుండా చేసి తీరాల్సిందే తల్లి. ఆ తరువాత నీకు అంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో కొండంత రాబోతున్న కష్టాలు కూడా గోరంతలాగా మిగిలిపోతాయి. ఆ కష్టం నుంచి ఎలా కరిగిపో పోయిందో కూడా నీకు అర్థం కాదమ్మా. పెద్ద ఉప్పెనలా ముంచేయాలని చూసిన ఆ కష్టాలు చిన్న అలలాగా నీ కాళ్లను తాకి అలా వెళ్ళిపోతాయి.
కనుక హనుమంతుల వారు కానీ ఏ రాముల వారిని కానీ నువ్వు తలుచుకుని, నీ సాయిని తలుచుకుని నిత్యము కూడా రామనామ స్మరణ చేస్తూ ఉండు. సాయి రామ అని కానీ నువ్వు ఎప్పుడైనా ఏదైనా అనుకుంటా ఉంటే హనుమంతుల వారు కూడా అక్కడే ఉంటారు, పక్కనే ఉంటారు. కష్టం అన్నది దరిదాపులకు కూడా రానివ్వరు, కష్టాన్ని తరిమి కొట్టేస్తారు బిడ్డ. కనుక ఎక్కడ శ్రీరామ నాపం నామజపం ఉంటుందో హనుమంతుల వారు కూడా అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటారమ్మా. హనుమంతుల వారు ఉన్న చోట కష్టానికి కన్నీటికి తావే ఉండదు. అంతెందుకు, నీ సాయికి కూడా రామనామ జపం అంటే ఎంతో ప్రీతి తల్లి. ఎందుకంటే నా రామయ్య కదా. అందుకని నువ్వు ఒక్క రామనామం నామ జపం చేసుకున్న సాయిరామ అన్న హనుమంతుల వారు నీ సాయినాథుడు ఇద్దరు నీ చుట్టూనే ఉంటారు, నిన్ను ప్రతి నిమిషము కాపాడుకుంటూ. అంత మాత్రమే కాదు తల్లి, ఒక శనివారం రోజున హనుమంతుల వారికి తమలపాకుల మాల, వడమాల సమర్పించుకునిరా బిడ్డ, అంతా మంచే జరుగుతుంది తల్లి. రేపు గురువారం రోజునైనా సరే నువ్వు ఆలయంలో హనుమంతుడు రూపంలో నువ్వు ఖచ్చితంగా హనుమంతుడు నీ సాయి రూపంలోనే నీకోసం వడమాల పట్టుకొస్తావని, తమలపాకుల మాల పట్టుకొస్తావని చూస్తూ ఉంటాను. మరి ఎదురు వస్తావు కదూ, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. వచ్చి నీ జీవితంలో నీకు రాబోతున్న సమస్యల నుంచి నువ్వు బయటపడాలి అంటే నువ్వు ఈ పని తప్పకుండా చేసి తీరాల్సిందే బిడ్డ. ఆ తర్వాత నీకు అంతా మంచిగా జరుగుతుందమ్మా. నీ జీవితంలో కొండంత రాబోతున్న కష్టాలను గోరంతలాగా మిగిలిపోతాయి. ఆ కష్టం ఎలా కరిగిపోతుందో కూడా నీకు అర్థం కాదు బిడ్డ. పెద్ద ఉప్పెనలా ముంచేయాలని చూసిన ఆ కష్టాలు చిన్న అలలాగా నీ కాళ్లను తాకి అలా వెళ్ళిపోతాయి తల్లి నీకు. కనుక హనుమంతుల వారు ఏం చెప్పారో గుర్తుంది కదూ, ఈ సాయినాథుడు ఏం చెప్పానో గుర్తుంది కదూ, ఆ ప్రకారం నడుచుకో బిడ్డ, నీకు అంతా మంచి జరుగుతుంది అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదూ. మీకు నచ్చింది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.